Tulasi news కు స్వాగతం. సేవకురాలిగా పార్టీ అభివృద్ధికి కృషి చేస్తాను. బీజేపీ రాష్ట్ర కార్యదర్శిగా నియమించిన శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారికి ఏర్పాటు చేసిన అభినందన సభకు ఉమ్మడి ప్రకాశం జిల్లా బీజేపీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి హానం ఆశారావు గారు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షోపన్యాసంలో శ్రీమతి ఆశారావు గారు ప్రసంగిస్తూ పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తను బీజేపీ పార్టీ గుర్తించి గౌరవిస్తుందని, అలాగే పార్టీ కోసం కష్టపడిన ఎన్డీఏ విజయానికి కృషి చేసినటువంటి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారికి రాష్ట్ర కార్యదర్శి పదవి ఇవ్వటం వలన కార్యదర్శి పదవికే విలువ వస్తుందని తెలిపారు. రాష్ట్ర కార్యదర్శిగా నియమించబడినటువంటి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారి ప్రసంగిస్తూ, నాకు ఇచ్చిన రాష్ట్ర కార్యదర్శి పదవి అనేది ఒక పదవిగా భావించటం లేదని, ఒక బాధ్యతగా స్వీకరించి పార్టీ సేవకురాలిగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో బీజేపీ అభివృద్ధికి తాను శక్తివంచన లేకుండా కృషి చేస్తానన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బాధ్యతలు అప్పగించినటువంటి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి ఎం నిషిధరాజ్ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, జిల్లా అధ్యక్షులు శ్రీ సేగ్గం శ్రీనివాసరావు గారికి, మాజీ జిల్లా అధ్యక్షుడు శ్రీ పి శివారెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ స్వర్ణ రాజశేఖర్ గారు, శ్రీ పింగళి సంతోష్ కుమార్ గారు, శ్రీమతి స్వర్ణ కవిత గారు, శ్రీమతి ఇలపావులూరి సాయి చరిత గారు, శ్రీ ఎస్కే షమీర్ గారు, టి వసంత్, టి అనిల్ కుమార్, శ్రీమతి గుర్రం వెంకట సుబ్బమ్మ, శ్రీమతి కోటేశ్వరమ్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారిని ఘనంగా సత్కరించారు.